వడ్డించుకో దాని గు అది పిచ్చి పిచ్చి మాటలు రాజకీయాలు అట్లాంటి భాష వాడు మాట్లాడు నేను పొలిటికల్ సైన్స్ చదువుకొని వచ్చాను ఆయన లెక్క కాదు ఒక డిగ్రీ ఉంది నాకు బెస్ట్ అంటే ఇద్దర్లో ఎవరిని బెస్ట్ భోతార్ సేమ్ బెస్ట్ పాలిటీషియన్ అంటే పాలిటీషియన్ గా వాళ్ళని ఒప్పుకోదలుసుకోలేదు పాలిటీషియన్ అంటే మార్గదర్శకుడు కావాలి కానీ పెట్రోల్ వస్తుంది పులకి అని చెప్పేటప్పుడు పాలిటీషియన్ ఎందుకు అవుతాడు మందిని పిల్లల్ని నమ్మది చెప్పే పాలిటిషియన్ నాట్ గుడ్ వాళ్ళిద్దరు భవిష్యత్తులో ఒకటే ఒకటి అనిపిస్తుందా ఉండొచ్చు సేమ్ కమ్యూనిటీ కదా నాలా ఇద్దరు ఒకటారుంటావాళ్ళకంట వాళ్ళకి కౌరం పడితే అందరికి ఉంటది వాళ్ళకి కౌరం బాగుంటే వీడెంత వాడెంత అంటే నువ్వేంత అంటారు పబ్లిక్ బల్పు ఎవరికి ఇప్పుడు నువ్వు బెంజ్ గా నువ్వు వంద కోట్ల కార్గోను పబ్లిక్ ఎక్కించుకుంటుదావా మరి నీకు ఎంత ఉంటే మాకు ఎందుకు నీకు ఎంత ఉంటాయి నీ ఇంట్లో పాశ్చామ్యం ఏమి లేదని నీకు రాము కదా సో వాళ్ళకి ఎంతో బల్ప్ ఉన్నా మా దగ్గరకు వచ్చినప్పుడు నమస్య పెడితేనే నమస్తే పెడతాం ఓకే అంతేగాని నువ్వు తిడతా నువ్వు రూబావిగిరి చేస్తా పిచ్చి పిచ్చి నాటకాలు చేస్తావంటే పడవిడ దొక్కుతావు పాలిటిక్స్ లో ఖచ్చితంగా గాడ్ ఫాదర్ ఉండాలంటారు అంటే సో కొంతమందికి ఆ ఏజ్ ఫ్యాక్టర్ వల్ల ఉండరు గాడ్ ఫాదర్ సో మీరు యంగ్స్టర్ అంటే ఒక పొలిటికల్ సపోర్ట్ కానీ ఒక పొలిటీషియన్ సపోర్ట్ కానీ ఉందా మీకు ఇవాళ బాధాకరమైన విషయం ఇది అస్సలు ఇంటర్వ్యూలో మంచి ప్రశ్న ఇదే నాకే కాదు తెలంగాణలో ఎదుగుదాం అనుకుంటున్న మంచి మంచి పొలిటికల్ లీడర్స్ కి యంగ్స్టర్స్ కి ట్వంటీ ఫైవ్ నుంచి తీసుకోండి ఎవరికి గాడ్ ఫాదర్ లేడు అంత ఫాదర్స్ ఉన్నారు అంత స్కామర్గా ఉన్నారు వీడు వస్తే నీ దగ్గర ఎంతమంది ఉన్నారు ఉన్నారా అని అడుగుతారు నీ ఆశయం ఏందిరా నువ్వు ఏం చెప్తావు రా వాళ్ళ గురించి ఎంక్వైరీ చేస్తావు నీ దగ్గర ఒక వంద మందిని మట్కి మీటింగ్ కి మరి ఏదైనా పని చేసి పెడతాడు అంటే క్వార్టర్ పైసలు వాళ్ళందరికి వంద రూపాయలు నువ్వు ఐదు వేలు ఉంచుకో అంటే ఏం చేస్తున్నావు మనీ ని తయారు చేస్తున్నావు ఏమైందామని వచ్చింది నీ దగ్గరికి సో గాడ్ ఫాదర్ అనేది నాకని కాదు తెలంగాణలో ఎవరికి లేదు జోకుకుంటూ కూర్చోవాలి గాడ్ ఫాదర్ అంటే ఏంటి అంటే వీళ్ళు అర్థం మారి రాజశేఖర్ రెడ్డి ఈజ్ ద రియల్ లీడర్ చంద్రబాబు నాయుడు ద రియల్ లీడర్ దీస్ ఆర్ ద రియల్ లీడర్స్ కేసీఆర్ ఈస్ ద రియల్ లీడర్ ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళ దాంట్లో ఎలా ఉంటదంటే వాడికే కత్తిస్తారండి వాళ్ళు ఇలా కౌశిక్ రెడ్డి చూడండి ఎంత సపోర్ట్ చేస్తుంది వాళ్ళ పార్టీ ఎంత లేపుతుంది కౌశిక్ రెడ్డి స్ట్రెంత్ ఎవరు అంటే కేటీఆర్ కేసీఆర్ ఇలా ఆ రేంజ్ లో వాళ్ళు కొట్లాడుతున్నారు బల్ కూడా కొట్లాడిండు అంటే అంత స్ట్రెంత్ ఇచ్చారు ఆ ఎస్సీపీడు బాగా ఎస్సీలో అది చేసిండి ఇది చేసి అందాం అనుకో మరి బల్కసుమన్ అంత మంచిగా చూసుకోలేదా మీరే చెప్పండి రైట్ సొత్త కొడుకులాగా చూసుకున్నాడు స్ట్రెంత్ ఇచ్చిండు కొట్లాడు అన్నాడు రేవంత్ రెడ్డిని ఆ రేంజ్ లో తిట్టండి బల్కసుమన్ మీరు ఆలోచించండి వాళ్ళ దగ్గర ఉన్నది అది బీఆర్ఎస్ తోడే కథ అంటే కొట్లాడే వానికి సపోర్ట్ ఒక ఆయుధం ఇచ్చి ఇంత డబ్బులు సమకూర్చి మేమున్నాం నువ్వు ముందుకెళ్ళి కొట్లాడు అంటారు సరే వాళ్ళు మంచోలా చెడ్డోలా తర్వాత అట్లీస్ట్ వాళ్ళ దగ్గర ఒక యూనిటీ ఉంది బీఆర్ఎస్ లో కాంగ్రెస్ లేని ఎవడైతే కొట్లాడుతాడో అందే చేయండి అట్లా అంత దౌర్భాగ్య పరిస్థితి ఉంది సో ఈ కాంగ్రెస్ ని బిఆర్ఎస్ ని ట్యాలీ చేసి చూసినప్పుడు ఎవడు మంచోడు ఎవడు చెడ్డోడు అనేది పక్కకు పెడితే రాజకీయంగా ఎవడు ఎవడికి సపోర్ట్ చేస్తుండు కొత్త నాయకత్వానికి ఎవడు సపోర్ట్ చేస్తుండు అని చూస్తే వీళ్ళు బాగా కొత్త నాయకత్వాన్ని లాగేసుకొని మనకి ఎలా రాజకీయాల్లో ఉండాలి అనేది నేర్పిస్తూ ఇప్పుడు కేటీఆర్ గాని కొత్తగా కూడా నా యంగ్స్టర్ కొంచెం బయట మంచిగా చేస్తుండు అన్నప్పుడు వాళ్ళ ఇంటికి పోయి పరామర్శించి పోలీసుల నుంచి థ్రెట్ ఉంటే నేను ఉన్నా అని హామీ ఇచ్చి వాడికి లీగల్ ఎయిడ్ ఇస్తుండు ఫస్ట్ ఎయిడ్ తో పాటు లీగల్ ఐడిస్తు చక్రధర్ ట్రాఫిక్ మీద కొట్లాడితే స్థిరాస్తి వ్యాపారి రియల్ ఎస్టేట్ వ్యాపారి కాంగ్రెస్ అని చెప్పుకోరు ఎంత దౌర్భాగ్యం సో కాంగ్రెస్ అనేది ఈ మూడేళ్ల తర్వాత ఇరవై ఏళ్ళ దాకా కనిపించేది అంటే మీ పిల్లలకి ఒకటి కాంగ్రెస్ అని ఉందని కూడా మీకు తెలియదు అంతేనా అంతే డాన్స్ అండ్ బీసీ పార్టీలు రావాలి రీజనల్ పార్టీలు తెలంగాణలో వస్తే నేను ఒక నల్లాంటి వాళ్ళు ఇంకా మిగతా పార్టీలు మారండి దాంతో సోదండి ఎవడైనా మారతాడు ఇక మారందే ముఖ్యమంత్రి మారలేదా బీఆర్ఎస్ టీడీపీలో చేయలే ఎన్ని చేయలే అండి ఇప్పుడు కాంగ్రెస్లో లేడా అటిల్ మారిండు మారిండు అనేటోడు మీ అన్న ముడికి నే చూడు ఆరు పార్టీల వాసన అనిపిస్తుంది నాదేముందిరా బాబు నేను ఏ అధికార పార్టీలకి వెళ్ళి బయటకు వచ్చాను నేను అది ఆలోచించాలి ఫస్ట్ నా నియతిని ప్రూవ్ చేసుకోవడానికి అధికార పార్టీని వదిలేసి వచ్చిన అలా వేసే లంగా దందాలు నచ్చక బయటకు వచ్చిన ఎప్పుడైనా అనిపించిందా అంటే ఒక గాడ్ ఫాదర్ లేకపోవడం హరీష్ రావు ఈయన వదిలేస్తే హరీష్ రావు పైన ఎప్పటి నుంచో ఓట్లాడుతున్నారు ఆయన పైన ఆయన లాంటి వ్యక్తి పైన కొట్లాడి చాలా వరకు డౌన్ఫాల్ కూడా అయినారు మీరు గతంలో మీ పని అయిపోయిందని కూడా సిద్దిపేటకు వచ్చినప్పుడు నాకు ట్వంటీ వన్ ట్వంటీ టూ లో చెప్పినారు చక్రధర్ గౌడనుండే కొట్లాడుతుండే అయిపోయింది ఆయన రోడ్డు పాలైండి ఆ ప్లేస్ కి మీరు వచ్చినప్పుడు మానసిక క్షోభ మానా అనుకున్నోడు రాడు బ్యాక్ గ్రౌండ్ ఎవడు లేడు ఎందుకు నువ్వు హరీష్ రావుతో పెట్టుకున్నావు అని అనేటోళ్ళు ఎక్కువ ఉంటారు ఆ లో మీ మైండ్ సెట్ ఎక్కడ ఏం ఆలోచించారు ఈవెన్ మా ఇంట్లో కూడా చెప్పారు నాకు హరీష్ రావు జోలీ పోదు మా మదర్ చెప్పింది నా వైఫ్ చెప్పింది మా అంకుల్ చెప్పిండు ఇంలే ఇంట్లో బయటికి జైలుకి వెళ్ళి కూడా బీఆర్ఎస్ లో జాయిన్ అయిపోవని చెప్పిన వాళ్ళు ఎక్కువ నా వెల్ విషర్ నేను తప్ప మాతో ఉండే డ్రైవర్ గారు కూడా నేను బీఆర్ఎస్ పొమ్మన్నాడు పోదాం సార్ నా మాటిను మస్తు సెక్యూరిటీ ఉంటది వాళ్ళు వేరే లెవెల్లో చూసుకుంటారు ఇల్లు అంతా దొంగనా కొడుకదు వాళ్ళు మంచో చెడు అది ఏర్ అండి మొన్న కాంగ్రెస్ వచ్చే ముందు కూడా ఇప్పుడు కూడా బిఆర్ఎస్ మమ్మల్ని ప్రెషర్ పెడతా ఉన్నారు అంతట వాళ్ళే కరెక్ట్ జైలుకి ఏ ఇరవై పోయినారు చక్రధర్వే మొత్తం జైలు ఇరవై మూడు మొత్తం ఓకే ఫిబ్రవరి నుంచి ఆగస్టు దాకా జైలు ఓకే అంత ముందు అంత ముందు నేను సోషల్ సర్వీస్ లో ఉన్నా ఉండే ట్వంటీ వన్ ట్వంటీ టూ కోవిడ్ టైమ్ లో నార్మల్గా ఉన్నారు జైలుకి పోయింది ట్వంటీ త్రీ లోనే ఎస్ ఓకే గాడ్ ఫాదర్ లేడు అని ప్రతిసారి అనిపించింది గాడ్ ఫాదర్ అయి ఉంటే ఇలా నాకు అంత కష్టాలు ఉండకపోవచ్చు అనిపించింది మరి తెలంగాణలో డబ్బులు వాళ్ళు చాలా మంది ఉన్నారు బీసీలు మరి మాలాంటోళ్ళని బ్యాకప్ చేసి ఒక లాయర్ ని కరెక్ట్ చేయొచ్చు ఒక లీగల్ గా ఆయన కనిపించకుండా ఆయన థ్రెట్ అవుతుంది అనుకుంటే ఒక ఎక్సలెంట్ క్యాండిడేట్ ని పెట్టి సుప్రీంకోర్టు అడ్వకేట్లు ఉన్నారు వీడు మావోడే కదా అని నడిపియచ్చు ఎందుకు నమ్మాలండి ఈ బహుజన సంఘాలని బహుజనులు ఎందుకు నమ్మాలి ఓ బహుజన బిడ్డ కాదా చక్రధర్ రైతుల కోసం ఖర్చు చేయలేదా చక్రధర్ ఇబ్బంది వల్లేదా మరి బహుజన సంఘాలు అన్నీ ఏడవని మరి మన వాళ్ళ సుప్రీంకోర్టు అడ్వకేట్స్ ఉన్నారు లాయర్స్ ఉన్నారు రిటైర్డ్ ఐపీఎస్ ఐఏఎస్ ఉన్నారు చక్రధర వేసింది మంచాచ తర్వాత అతన్ని కాపాడాలనేది ఒక పాము నీళ్ళల్లో వాడితే వస్తుంటే కదా కట్టబట్టి దాన్ని బయటేస్తాం అది కాటేసేదని తెలుసు అంతకంటే అధ్వానం కాదు కదా సో ఇలా ఉన్న రోజులు పెత్తందారి వ్యవస్థకి మనమే ఊతం ఊతమిచ్చా మాత్రం ఇక గాడ్ ఫాదర్ గా చక్రధరే కొద్ది కావాలనుకుంటుండు ఇంకా పది ఏళ్లకైనా చక్రధర అనే వాడు ఒక వ్యవస్థగా మారి కొన్ని వేల మంది చక్రధరలను తయారు చేసి రైట్ ఈ బీసీ మూమెంట్లో చక్రధర ఒక కీలక పాత్ర ఉండాలి అనేలాగా డిసైడ్ చేసుకుంటున్నాను అందుకే బీఆర్ఎస్ని కానీ హరీష్ రావుని కానీ మైనప్పల్లి వీళ్ళంతా కాదండి నా టాపిక్ ఓకే నా వాళ్లకు కంప్లైంట్ వద్దు ఇంకా కన్స్ట్రక్టివ్ వే వాళ్ళు నా బీసీలకి ఏం చేస్తే నేను నాతో పాటు వాళ్ళని రాజ్యాధికారం వైపు తీసుకెళ్లగలుత అనేది నా సబ్జెక్ట్ మాత్రం ఎలాంటి పొలిటికల్ పార్టీలో ఎంట్రీ ఇవ్వాలనుకోవట్లేదు ప్రస్తుతానికి ఏది లేదు అన్ని బీసీ సంఘాలతో కలిసి పనిచేస్తా బీసీ సంఘాలు కూడా బీసీ పార్టీ హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణలో బీసీ పార్టీ వస్తేనే ఇప్పుడు మనం మాట్లాడుతున్న డైలాగులు అన్ని సెట్ అయితాయి రైట్ మనం సంఘాలుగా ఉంటే సాధ్యం కాదు సంఘాల వల్ల తెలంగాణ పోరాటం జరిగింది కానీ ఆ తెలంగాణ సెపరేషన్ అనేది రాజకీయంగానే జరిగింది సో మనం బాగుపడాలంటే కూడా ఖచ్చితంగా పార్టీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అది మల్లన్న పెడతాడా ఇంకో అన్నం పెడతాడా అనే తర్వాత పార్టీ పెట్టేదాకా ఎవరిని నమ్మి పరిస్థితి లేదు అందరు పెడతాడు పెడతాడు అంటున్నారు అది అయింది లేదు పోయింది లేదు అది ఎప్పుడు వస్తుంది అనేది ఇంకా క్వశ్చన్ మార్కే ఉంది రైట్ చక్రధర్ గారు మంచి టైం ఇచ్చినందుకు ధన్యవాదాలు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो छात्र वालों कोने वाले की विश्वसनीयమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ यूके लो 1 ఇయర్ మాస్టర్స్ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ 2 ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు 5 ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ 8985189851